నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక కువైటీ హ్యాకర్ను కోర్టు నిర్దోషిగా ప్రకటించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం పరిమిత శాసనం కారణంగా పేరు మోసిన కువైట్ హ్యాకర్ పైన కేసును కాజేషన్ కోర్టు కొట్టివేసింది. 10 సంవత్సరాల క్రితం చేసిన నేరాలకు నిందితుడిని విచారించలేము అనే కారణంతో క్రిమినల్ కోర్టు ఈ యొక్క కేసును కొట్టివేసింది. ఆ తర్వాత ఈ యొక్క కేసు అప్పీల్స్ కోర్టుకు వెళ్ళింది. అప్పీల్స్ కోర్టు తీర్పును కూడా కోర్ట్ ఆఫ్ కాజేషన్ సమర్థించింది. ఈ కేసును ఇప్పుడు 28 సంవత్సరాల వయసు ఉన్న అత్యంత పేరు మోసిన కువైట్ హ్యాకర్ ఉన్నారని చెప్పి అతను యుఎస్ లో హ్యాకింగ్ చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ వెబ్సైట్ మరియు సున్నితమైన ఆయుధాల సైట్లను యాక్సెస్ చేయడం, అలాగే 200 ఇతర అమెరికన్ వెబ్సైట్లలోకి చొరబడడం, నిందితుడిని గతంలోనే లండన్లో అరెస్టు చేసి కువైట్కు రప్పించి దర్యాప్తు చేసి న్యాయస్థానానికి అప్పజెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఈ యొక్క కేసు జరుగుతూ ఉన్నా సరే ఈ యొక్క కేసు 10 సంవత్సరాల క్రితం నాటిదని చెప్పేసి, అలాగే అతడు ఈ యొక్క నేరాలు చేసే నాటికి మైనర్ కూడా అని చెప్పేసి స్థానిక మీడియా తెలిపింది. కువైట్ లో మైనర్లకు ఎటువంటి శిక్షలు ఉండవు కాబట్టి ఈ కేసు కొట్టివేసినట్లు మరికొంతమంది తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యక్తిగత సమాచారం కానీ లేకపోతే మీ యొక్క బ్యాంకింగ్ కు సంబంధించిన సమాచారం కానీ ఎవరికీ తెలియజేయద్దండి. అలాగే ఇక కువైటీ ప్లేస్ లో ఒక ప్రవాసుడు ఉండి ఉంటే ఇయాలకు శిక్ష తప్పకుండా పడి ఉండేది. ఎందుకంటే ప్రవాసుల పట్ల కువైట్ లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.